ఈ నెల 14, 15 తేదీలలో యవ్వనస్తుల కూడిక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని ఉట్కూరి సతీష్ కుమార్, శోభారాణి తెలిపారు. నల్లగొండ పట్టణంలోని ఏ.ఆర్ నగర్లో ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 6:30 వరకు కార్యక్రమాలు జరుగుతాయని తెలిపారు. Mission India Fire Gospel Team ఆధ్వర్యంలో నల్లగొండ పట్టణంలోని ఏ.ఆర్ నగర్లో క్రిస్మస్ ఫెయిత్ ఫెస్టివల్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇందులో భాగంగా యేసుక్రీస్తుని ఆరాధిస్తూ కాలనీలోని ముఖ్య కూడళ్లలో పాటలు పాడారు. ఈ సందర్భంగా సతీష్ కుమార్, శోభారాణి మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి ఎంతో మంది యువతను దేవుడు ప్రేరేపించి పంపించాడని, ఇందుకు యేసు ప్రభువుకు ధన్యవాదాలు తెలిపారు. ఇతర రాష్ట్రాల నుండి సైతం యవ్వనస్తులు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారని చెప్పారు. నిజమైన దేవుని గురించి తెలుసుకోవడానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశామని చెప్పారు. కార్యక్రమం చివరి రోజు క్రిస్మస్ వేడుకలను సైతం నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో Titus Ebenezer, Daniel, Salman Raju, Shalem Raju, Wesley Peter, Satish, Anil, Yohan, Prashanth, Mahesh, Utkuri Chirudivya, Utkuri Mercy, Utkuri Blessy, Utkuri Sampangi, Prashanti, Salomi, Sravanthi తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా ఒక గొప్ప సంతోషకరమైన సువార్త మన ముందుకి సతీష్ కుమార్ గారు, శోభారాణి గారు మన ముందుకి ఏ.ఆర్ నగర్, నల్గొండ మండలం, నల్గొండ జిల్లా, నల్గొండలో మనకి గొప్ప సువార్తను ప్రకటించడానికి 2 రోజులు యవనస్తుల కూడికని ఏర్పాటు చేయడం జరిగింది. మీరందరూ గుర్తించుకొని గమనించుకొని ప్రతి ఒక్కరు ఇక్కడికి రావాల్సిందిగా కోరుచున్నాము. చాలా గొప్ప సువార్తను ఈరోజు అనేక మంది త్రోసివేస్తున్నారు. కానీ ముందుకొచ్చి మన కోసం శోభారాణి గారు, సతీష్ అన్న గారు మనకి గొప్ప సువార్త అంటే దేవుని గురించిన మార్గము, మాటలు ఈరోజు అనేక మంది తెలుసుకోలేకపోతున్నారు. ఈరోజు ఒక మతానికే, ఒక కులానికే దేవుడు కాదు, అనేక మందికి ప్రభువు దేవుడు క్రీస్తు అయి ఉన్నాడు. ఆయన గురించి ప్రకటించడానికి అనేక మంది యవనస్తులు ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఉన్నారు. మీరందరూ గమనించి రావాల్సిందిగా మీకు అందరు కోరుకుంటున్నాను. Thank you. God bless you all.
ముఖ్యంగా క్రీస్తు సువార్తను ప్రకటించడానికి, క్రీస్తు యొక్క పుట్టుకను తెలియజేయడానికి మాకు ఈ యొక్క 2 దినాలు 14, 15వ తారీఖుల్లో ఏ.ఆర్ నగర్ పట్టణమందు నిర్వహించుకోవడానికి దేవుడు ఒక గొప్ప అవకాశాన్ని మాకు కల్పించిండు. ఇట్టి అవకాశాన్ని మన పట్టణస్తులందరినీ ఉపయోగించుకొని ఈ యొక్క ఏ.ఆర్ నగర్ జరిగే మీటింగ్కు హాజరు కావాలని ప్రభుపేట మీ అందరినీ కోరుకుంటున్నాను. అంతేకాదు, నశించిపోవు దాన్ని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడి లోకానికి వచ్చిందనే వార్తను ప్రకటించడానికి యేసుక్రీస్తు ఎందుకైతే భూలోకానికి వచ్చిండో అట్టి విషయాన్ని అనేకులకు తెలియజేయడానికి మాకు ఈ యొక్క గొప్ప అవకాశాన్ని దేవుడిచ్చినందుకు దేవాతి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి ఒక్కరు పాల్గొని విజయవంతం చేస్తారని ప్రభుపేట మీ అందరినీ కోరుకుంటున్నాను.
దేవుని నామాన ఆయనని మహిమపరచడానికి, ఆయనని గరంపరచడానికి దేవుడు ప్రేరేపించిన విధంగా మాకు డిసెంబర్ 14, 15 ఈ 2 దినములు మరి నల్గొండ పట్టణంలో ఏ.ఆర్ నగర్లో మరి సతీష్ శోభారాణి ఆధ్వర్యంలో మేము మరి దేవుడి కృపను బట్టి మరి యవనస్తుల కూడిక జరపబడుచున్నాము. కాబట్టి దేవుడు అందరినీ దీవించి బిడ్డలను ప్రతి ఒక్క యవనస్తుల్ని మరి దూర ప్రాంతాల నుంచి నడిపించిండు. అందును బట్టి దేవునికి వందనాలు. అదేవిధంగా మరి కర్ణాటక నుంచి, ఆంధ్రప్రదేశ్ నుంచి, తెలంగాణ నుంచి, వివిధ ప్రాంతాల నుండి మరి చాలామంది యవనస్తులు ఈ కూడికకు హాజరవుతున్నారు. కాబట్టి మరి ఇక్కడికి వచ్చిన ఈ బిడ్డలందరూ కూడా మరి అదేవిధంగా దేవుణ్ణి నమ్ముకోని వాళ్ళు, దేవుడు అంటే నమ్మకం లేని వాళ్ళు, వాళ్ళందరూ కూడా పాల్గొని అసలు మేము చెప్పబోయేది ఏంటిదంటే దేవుడు నిజమైన దేవుడు, సత్యాన్ని మార్గాన్ని ఎంచుకొని నిజమైన సత్యమైన దేవుణ్ణి తెలుసుకున్నటకు ఈ కూటమి ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా రేపు సండే ఆదివారం నాడు మరి సాయంత్రము క్రిస్మస్ సెలబ్రేషన్ కూడా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా పాల్గొనాలని కూడా వేడుకుంటున్నాం.
దేవుని మహాకృపను బట్టి ఈరోజు నల్గొండ ప్రజల్లో దేవుడు సువార్త చెప్పడానికి అవకాశాన్ని ఇచ్చారు. సృష్టికర్త అయిన దేవుడు మనిషిని రక్షించడానికి ఆయన రక్తమును కార్చి ప్రాణం పెట్టి మనలను పాపము నుండి విడిపించడానికి పనిగట్టుకొని ఈ లోకానికి వచ్చిన కార్యాన్ని బట్టి దేవుని స్తుతించడానికి శోభారాణి అమ్మగారు, సతీష్ అంకల్ గారు వీరి ఆధ్వర్యంలో నల్గొండలో ఏ.ఆర్ నగర్లో ఈరోజు అనగా డిసెంబర్ నెలలో 14, 15వ తేదీన ఈ యొక్క మీటింగ్స్ జరగబోతున్నాయి. అందరూ కూడా ఖచ్చితంగా రండి. యేసుక్రీస్తు ప్రభువారు అందరికీ దేవుడై ఉన్నారు. అసలు సృష్టికర్త అయి ఉన్న దేవుడు మనిషిని వెతికి ఈ లోకానికి ఎందుకు వచ్చారు అనే సంగతి మీ అందరికీ అక్కడ ఖచ్చితంగా అర్థమవుతుంది. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి మన కొరకు వచ్చి ప్రాణం పెట్టి రక్తం కార్చి మరణించి మృత్యుంజయ తిరిగి లేచారు. తిరిగి లేచిన ఆయన మరల మనల్ని ఆయన ఉండే పరలోకానికి తీసుకెళ్ళడానికి ఆయన రాబోతున్నారు. కాబట్టి ఆ రాకడకు మేమందరం సిద్ధపడే నిమిత్తం ఈ మీటింగ్స్ ఏర్పాటు చేయడం జరిగింది.
మీరు ఎవరు మీకు వీలున్నా ఖచ్చితంగా ఈ మీటింగ్స్లో పాల్గొండి. తరలి రండి, తప్పక రండి, దైవ దీవెనలకు పాత్రలు అవ్వండి. God bless you all.
నేను మిషన్ ఇండియన్ ఫైర్ గాస్పెల్లో నేను వర్క్ చేస్తున్నాను. మా టీం వ్యక్తులందరినీ, యవనస్తులందరినీ సతీష్ గారు, శోభారాణి గారు మమ్మల్ని ఇన్వైట్ చేశారు. యేసుక్రీస్తు వారి గురించి తెలియచేయాలని. క్రీస్తు అంటే మతము కాదు, కులము కాదు, జాతి కాదు, ఏది కాదు, ఇది ఒక మార్గం అని తెలియచేయాలని మమ్మల్ని ఇక్కడికి ఇన్వైట్ చేయడం జరిగింది. ఈ డిసెంబర్ నెలలో 14, 15 తారీఖుల్లో జరుగుతున్న ఈ యూత్ ఫెస్టివల్కి ప్రతి ఒక్కరూ రావాలని, మరి నిజమైన దేవుడు ఎవరో తెలుసుకోవాలని, మరి ఇది ఒక మార్గాన్ని తెలియపరచాలని వారు ఎంతగానో ప్రయత్నిస్తుండగా ఈ ప్రయత్నంలో ప్రతి ఒక్కరూ సహాయంగా ఉండాలని, మరి ఇది ఒక కులానికి చెందినది కాదు, ఇది ఒక మతానికి చెందినది కాదు, ప్రతి ఒక్కరిని ఈ లోకాన్ని ఇక్కడ ఉంది దేవుడు లోకమును ఎంతగానో ప్రేమించును, అదే విధముగా దేవుడు ప్రతి ఒక్క మనిషిని ప్రేమిస్తున్నాడని తెలియచెప్పాలని ఎంతగానో ఆసక్తితో ఉన్నాము. దయచేసి మీరు అందరూ రావాలని మా చిన్న విన్నపము.
ముందుగా డిసెంబర్ 14, 15 తారీఖు ఏ.ఆర్ నగర్ కాలనీ నజరేత్ బాప్టిస్ట్ చర్చ్ పక్కన శోభరాణి సతీష్ గారు ఇంటి దగ్గర ప్రార్థన జరుగుతుంది. యవనస్తుల కూడిక ఏదైతే క్రిస్మస్ సందర్భంగా క్రైస్ట్ ఫెయిత్ ఫెస్టివల్ అని పెట్టాము. సో యవనస్తులందరూ కూడి రావాలని కోరుకుంటున్నాము. మరియు మన దేవుడైన యేసు ప్రభువు మనకు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించమని సెలవిచ్చారు. ఆ సువార్త ఏంటో తెలుసుకోవాలంటే మీరు ఇక్కడికి రావాలని కోరుకుంటున్నాము. ఇంకా ఏంటంటే ఈ ఫెయిత్ ఫెస్టివల్కి ఎవరెవరైతే వస్తున్నారంటే Mission India Fire Gospel team వచ్చి ఘనంగా జరిగించబోతున్నారు. సో అందరూ రావాలి, అందులో పార్టిసిపేట్ చేయాలి. పరిశుద్ధాత్మ చేత అందరు నింపబడి ఆనందంతో సువార్తని ఏంటో తెలుసుకొని వెళ్ళాలని ఆశిస్తున్నాను. యేసు ప్రభువు ఈ లోకమునకు ఎందుకు వచ్చాడు, ఎందుకు రక్తం చిందించాడు, ఎందుకు మనకు పాపాలని కడిగాడు, ఏం జరిగింది అనేది మనమందరము ఇక్కడ కూడి తెలుసుకుందాము. దయచేసి అందరినీ ఆహ్వానిస్తున్నాము.